పులిహోర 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 ఓ పుణ్యాల పులికింత పులిహోర. పులిహోర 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 ఓ పుణ్యాల పులికింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. తిరువెంకటేశుడు వలచు పులిహోర, ఓ తిరువెంకటేశుడు వలచు పులిహోర. తరతరాల వెలుగు ధన్య పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. గుమగుమల గుమ్మెత్తు రుచుల పులిహోర, చెడు నడల నడిగించు పొడమ పులిహోర. గుమగుమల గుమ్మెత్తు రుచుల పులిహోర, చెడు నడల నడిగించు పొడమ పులిహోర. జగతిలో తొలలేని సిరుల పులిహోర, ఓ జగతిలో తొలలేని సిరుల పులిహోర. భోగ భాగ్యాలతో తూగు పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. అన్ని వర్గముల మిశ్రమము పులిహోర, మేలి స్వర్గముల ఆశ్రమం పులిహోర. అన్ని వర్గముల మిశ్రమం పులిహోర, మేలి స్వర్గముల ఆశ్రమము పులిహోర. చింతపండు, ఉప్పు, మిరియాలు అన్నము, ఓ చింతపండు, ఉప్పు, మిరియాలు అన్నము, జీడిపప్పు, జిలుగు నెయ్యి పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. ఆరగించిన వారి ఆనందధామం, తిరుప్రసాదము దివ్య తన్య పులిహోర. ఆరగించిన వారి ఆనందధామం, తిరుప్రసాదము దివ్య తనియ పులిహోర. శ్రీవారి సేవలో ఏ వేళ నెలకొని, శ్రీవారి సేవలో ఏ వేళ నెలకొని జీవకోటిని ఉద్ధరించు పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. తిరువెంకటేశుడు వలచు పులిహోర, తరతరాల వెలుగు ధన్య పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. పులిహోర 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 పుణ్యాల పులికింత పులిహోర. పుణ్యాల పులికింత పులిహోర. పుణ్యాల పులికింత పులిహోర.